ప్రశ్న, మంచి ప్రశ్నలు వేయాలి. అవ మనకు అనుకూలంగా సమాధానం వచ్చే ప్రశ్న వేయాలి. ప్రశ్నతోటే సైన్సు పుట్టింది, ప్రశ్నతోనే ఎదుగుతుంది, ప్రశ్నతోనే సాకారమవుతుంది, ప్రశ్నలోనే నిగారిస్తుంది. మీకు ధైర్యముందా? ఆత్మస్థైర్యముందా? ఆలోచించే ప్రశ్నలు వేయగలరా? అయితే మీ స్థాయిలో ప్రశ్నించండి. మీ ప్రశ్నకు కొందరి గుండెలు జారిపోవాలి, తల తిరిగిపోవాలి, శరీరం వణికిపోవాలి, నిలువెల్లా కంపరం పుట్టాలి నీ ప్రశ్నకు. లోపలి తత్వాన్ని బయటికి లాగేస్తుంది, ఉన్న నిజాన్ని కక్కిస్తుంది, ఉన్న నిజాన్ని కక్కిస్తుంది. ఇది ఇది నిజమైన ప్రశ్న. లోపలి స్వార్థపు కొండల్ని కూల్చేస్తుంది, గుండెలోని కుళ్ళును లాగేస్తుంది. చూస్తే నిజమనిపిస్తుంది, చూస్తే నిజమనిపిస్తుంది. ఉబికి వస్తున్నాయి కన్నీళ్ళ ఊట, గుప్పెట బంధించుకున్న నాకు చురకబెట్టేది ప్రశ్నతత్వమే కదా. ఒక ప్రశ్ననే ఆలోచింపజేసేది అంతర్మథనం జరిపించేది. ఏది, ఎక్కడా, ఎప్పుడు, ఎందుకు అనే ప్రశ్న లేవనెత్తుతుంది. గుండెలోతుల్లోంచి వచ్చిన ప్రశ్నకు నిలువెల్లా కప్పుకున్న మత్తు దిగిపోతుంది, మత్తు దిగిపోతుంది. తరతరాల ఇరుకుదనాన్ని చురకదనంగా చేస్తుంది. జీవితాన్ని మలుచుకునేలా మార్పు వస్తుంది. నిత్యనూతనంగా సత్యప్రమాణంగా నడక మారింది, మరి మార్చింది ప్రశ్న. భద్రతను కల్పిస్తూ కర్తవ్యాన్ని గుర్తు చేస్తుంది. ఇది ప్రశ్నకున్న బలం, బలగం.
నిజమైన ఆర్ద్రతను నిద్రలేపుతుంది. చూపులోని చూపులోని ఓ రకమైన క్రూరత్వాన్ని కూల్చేస్తుంది. ప్రశ్న బలమైంది, బ్రతుకుకు మూలమైంది. ప్రశ్న ఓ అద్భుతమైన వాక్కు, సమాజాన్ని కదిలిస్తుంది, కత్తిలా నిలబడుతుంది. తప్పు తల వంచే వరకు నరుకుతూనే ఉంటుంది. అబద్ధాన్ని బద్దలు కొట్టి నిన్ను నిలువెత్తు నిలుపుతుంది, నిన్ను నిలువెత్తు నిలుపుతుంది. చిన్న ప్రశ్ననే పెరిగి పెద్దదై అద్భుతాలను సృష్టిస్తుంది, అద్భుతాలను సృష్టిస్తుంది. మౌనంలోంచే ఉప్పెనలాగా ఉప్పెనలాగా వస్తుంది. మరుగున పడిన మమతను లేపుతుంది, దండు కట్టిస్తుంది, దండు కట్టిస్తుంది ప్రశ్న. ప్రశ్నలోనే ప్రేమతత్వం, ఓ సామాజిక స్ఫూర్తి, ఓ సందేశాత్మకం చైతన్య మార్గం. ప్రశ్ననే ప్రశ్ననే జీవిత సత్యానికి నిదర్శనం. గతిని స్థితిని మార్చి వెలుగుకై గమ్యానికి చేరుస్తుంది. ఓ మార్గనిర్దేశంతోనే మానవీయతకు పురుడు పోస్తుంది. ప్రతి మార్పుకు ప్రశ్నే మూలం, ప్రతి మార్పుకు ప్రశ్ననే మూలం. ఎవరికి వారు ప్రశ్నించుకోవాలి, లోపాలను సవరించుకోవాలి, జీవితానికి అన్వయించుకోవాలి, జీవితానికి అన్వయించుకోవాలి. ప్రశ్నను అడ్డుకోవటం సమాజ ప్రగతికి గొడ్డలి పెట్టు. ప్రశ్నను అడ్డుకోవటం సమాజ ప్రగతికి గొడ్డలి పెట్టు.